అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. Welcome back to our channel. మనమైతే ఈరోజు boyakonda gangamma దేవాలయంకి అయితే వెళ్తున్నామండి. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి boyakonda gangamma. ఇప్పుడు వచ్చేసి అండి అన్నమయ్య జిల్లా అని కూడా పిలుస్తారనమాట. శ్రీ బోయకొండ అమ్మవారికి దాదాపుగా 450 సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట అండి. మొదట్లో సాదాసీదాగా గ్రామదేవతలాగా అమ్మవారు వెలిశారనమాట. తర్వాత ఈ కాలంలో రాను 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 అమ్మవారి యొక్క వైభవం అనేది చాలా పెరిగిందనమాట. ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో కూడా రావడం జరిగింది. గుడి డెవలప్మెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట. ప్రతి వచ్చిన భక్తులకు ఏదైనా కానీ లోటు లేకుండా ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా చేసే విధంగా అక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయన్నమాట. మనం దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ దేవాలయం దగ్గర అనుకూలంగా ఉన్న ఏమేమి ఉన్నాయి అనేది కూడా మనం అన్నీ చూద్దాము. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, అక్కడికి వెళ్ళేవారు ప్రతి ఒక్కరూ కూడా కనీసము కోళ్ళ మాంసం, కోళ్ళు కానీ లేకపోతే మేకలు, యాటలు అంటారు ఇక్కడ, యాటలు, మేకలు, అలాగే ఇట్లాంటివన్నీ పట్టుకొని పోయి అక్కడ అమ్మవారికి బలిచ్చి అక్కడే వంట చేసుకొని అక్కడే తినేసి తీరిగ్గా సాయంత్రం అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట. ఇలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఇంకా మిగతా విశేషాలన్నీ కూడా దేవాలయం దగ్గర అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
రోడ్డు పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉందండి. అంటే రోడ్డు మొత్తం రిపేర్ చేస్తున్నారనమాట. ఈ మొత్తం ఈ రోడ్డు అంతా రిపేర్ మటుకు అయిపోయిందంటే రోడ్డు అయితే చాలా బాగుంటుంది. ఒక నెల 2 నెలల లోపల కంప్లీట్ అయిపోవచ్చు అండి రోడ్డు. అంటే అక్కడక్కడ మొత్తం పోయిన రోడ్డు అంతా మొత్తం వేస్తున్నారనమాట చాలా చోట్ల. చూడొచ్చు, ఇలాగ మొత్తం కంకర తేలి ఉంది. ఒక నెల 2 నెలల లోపల మొత్తం కంప్లీట్ అయిపోవచ్చు. రోడ్డు అయితే మటుకు కొత్త రోడ్డే ఉంటుంది. నెక్స్ట్ ఒక నెల 2 నెలల తర్వాత కొత్త రోడ్డు మీదే వెళ్ళే వాళ్ళంతా కొత్త రోడ్డు మీదే వెళ్తారు. ఇప్పుడున్న పరిస్థితి ఇది అనమాట రోడ్డు. మనకి ఇక్కడ ఓయో హోటల్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట అండి. లాడ్జ్ చూడొచ్చు. ఎవరైనా ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఇక్కడ ఓయో హోటల్లో రూమ్ తీసుకొని ఉండొచ్చు. ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడికి దగ్గరే కాబట్టి దేవాలయం. మనమైతే ఇప్పుడు దేవాలయం దగ్గరికి అయితే పోదాం.
గుడి దగ్గరలో కూడా మొత్తం రోడ్డు మొత్తం నిర్మాణం అనేది జరుగుతుందన్నమాట. ఇంక ఈ రోడ్డు మొత్తం రెడీ అయిందంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రస్తుతానికి రోడ్డు రన్నింగ్ రిపేర్లో ఉంది. ఓకే అండి, ఇప్పుడు మనం చూస్తున్నది ఏదైతే గోపురం కనపడుతుందో మనకు ఆ గోపురం కింద నుంచి వెళ్తే మెట్ల మార్గం ఉంటుందన్నమాట. స్టెప్స్ నడుచుకుంటూ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. అలాగే కార్లు కానీ బైకుల మీద కానీ వెళ్ళాలనుకుంటే ఇక్కడ నుంచి మనకి ఇలాగా కొత్తగా రోడ్డు వేసారు. ఆ రోడ్డు నుంచి అయితే మనం వెళ్దాం. ఇప్పుడు నడక మార్గం వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు బైక్ మీదుగా కార్లు అన్నీ వెళ్ళడానికి, వెహికల్స్ వెళ్ళడానికి ఉన్నటువంటి రోడ్డు మీదుగా వెళ్తున్నామండి. హోటల్స్ ఏమైనా రూమ్లు కడుతున్నారేమో మరి. ఇక్కడ నుంచి అయితే మనకి రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. టార్స్ రోడ్ వేసారు, కొత్త రోడ్డే కాబట్టి ప్రాబ్లం లేకుండా ఈజీగా వెళ్ళిపోవచ్చు మనం. రావడమే హైట్లో వచ్చాము. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ పెట్టారు. ఏమన్నా లోడ్ వెహికల్స్ వెళ్ళినప్పుడు ప్రాబ్లం అవుతుంది. కాకపోతే ఇక్కడ ఫుల్ టర్నింగ్ ఉందన్నమాట, జీరో కటింగ్, అందుకనే స్పీడ్ బ్రేకర్ పెట్టినట్టున్నారు. పోరగాడు ఎందుకు ఆపుతాడు ఎందుకు? ఏం తమ్ముడు ఏంది?
దేనికి? టూ వీలర్కే తీసుకోవాలా? ఇదండి, ఇది చదవండి ఒకసారి. శ్రీ boyakonda gangamma దేవాలయం 10 రూపాయలు అంట ప్రవేశ ద్వారం. బైకులకు వచ్చేసి 10 రూపాయలు. కార్లకు ఫ్రీనా? కార్లకైనా తీసుకోవట్లేదు. ఇక్కడ కార్లకు సంబంధించిన కార్లు లేవనుకుంటా. స్వామీజీలు సీతాఫలాలు అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఏదో అమ్మవారి గుడి ఉంది. రోడ్ అయితే మటుకు బాగానే వేశారండి, మనం చూడొచ్చు. పైన కూడా మనకి హోటల్స్ అయితే క్యాటరింగ్ ఏదో ఉందంట. హోటల్స్ కూడా ఉన్నాయి పైన. వాటర్ బాటిల్స్ ఏమైనా తినడానికి ఏమైనా ఉన్నాయి. టెంకాయలు గింకాయలు ఇక్కడే కొనుక్కోవాలేమో. అయితే సరే, అమ్మవారికి ఒక టెంకాయ మనం అయితే కొనుక్కుందాము. ఓకే అండి, ఇంక ఇక్కడ వరకే అనుకుంటే ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది పైకి. మనమైతే ఇప్పుడు బైక్ సైడ్లో పార్క్ చేసేసి ఇక్కడ నుంచి మనం ఏమేమి ఉన్నాయని చూసుకుంటూ అయితే వెళ్దాము. ఓకే ఓకే అండి, ఇదైతే కోనేరు అనమాట. ఇది చూడొచ్చు మనం కోనేరు. కాకపోతే ఇందులో స్నానం అయితే చేయలేరు. కాళ్ళు కడుక్కొని దేవాలయం పైకి అయితే వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్లో డౌన్లో అయితే ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి, అక్కడైతే స్నానం చేసి రావచ్చు. ఇదన్నమాట గుడి పైకి. ఇప్పుడు పైకి అయితే వెళ్ళాలి మనం. మనం చూస్తున్నామండి boyakonda gangamma దేవాలయం. బండి ఇక్కడ పార్క్ చేశాను.
మొబైల్ ఫోన్స్, కెమెరాస్ ఇక్కడ వరకు మటుకే పర్మిషన్ ఉంటుందండి. మనం ఇక్కడే లాకర్లో ఇచ్చేసి దేవాలయం లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అండి వీడియో తీసుకోవడానికి అయితే పర్మిషన్ లేదనమాట. ఇదివరకు అయితే దేవాలయంలోకి కూడా తీసుకుని వెళ్ళేవారు మొబైల్స్, కెమెరాలు. కానీ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ చేశారనమాట. ఫోటోలు తీయడానికి, వీడియోలు తీయడానికి అవ్వదనమాట. ఇక్కడే లాకర్లో ఇచ్చేసి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నేను అమ్మవారికి సంబంధించినటువంటి ఒక 3-4 ఫోటోలు అయితే పెడతాను, చూడండి. ఇంకా అమ్మవారు అలాగే ఉంటారనమాట. ఇంక ఇదే గుడి పైన, కొండపైన. ఇక్కడ శ్రీ boyakonda gangamma అమ్మవారు వచ్చేసండి చాలా మహిమగలవారండి. ఇక్కడ విశేషంగా 2 ఆచరణలు అయితే జరుగుతాయండి. ఒకటి వచ్చేసి అమ్మవారి దేవాలయంలో తీర్థం ఇస్తారనమాట. ఆ తీర్థం పుచ్చుకున్న వారికి సర్వ రోగాలు పోతాయి. అలాగే పంట చేనుల్లో కూడా ఆ తీర్థం చల్లుకుంటే చీడ పట్టకుండా మంచి పంట చేతికి వస్తుందనే ఒక నమ్మకం. అలాగే రెండవది వచ్చేసి ఇక్కడ అమ్మవారు అయితే ఆ పువ్వు ఇస్తారనమాట అండి. మన మనసులో కోరికలు కోరుకొని అక్కడ నిలబడితే మనకి అమ్మవారు అనేది ఆ పువ్వు అనేది ఇస్తారనమాట. అది ఇక్కడ ఈ బోర్డులో కూడా ఉంటుంది, మీరు చదువుకోవచ్చు. ఇదనమాట అండి. అలాగే అమ్మవారు ఇప్పుడు మనం చూస్తున్నట్టే అంటే అమ్మవారి వెనకాల సైడ్ బయటికి వెళ్ళినప్పుడు కిందికి వెళ్తే మనం బావి ఉంటుందన్నమాట అండి. అందులో గంగమ్మ అనేది ఉంటుందన్నమాట. నీళ్లు మనకి కనపడతాయి. ఆ నీళ్ళ పైన, నీళ్ళలో నుంచి బావిలో నుంచి కూడా పిల్లర్లు పైకి వేసి ఈ దేవాలయం అనేది నిర్మాణం చేసి అమ్మవారిని ఇక్కడ కొలువై ఉన్నారనమాట. ఓకే అండి, ఇప్పుడైతే మనం అమ్మవారి దర్శనం అయిన తర్వాత కిందికి అయితే వెళ్తున్నాం అనమాట. మనం ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ చూడొచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
మనం గుడి దగ్గర నుంచి కిందికి దిగేటప్పుడు లొకేషన్ చాలా అందంగా కనపడుతుందండి. మొత్తం గ్రీనరీ కొండలు, మొత్తం గ్రీన్ కొండలే కనపడతాయి మనకి. చాలా బాగుంటుంది. అందరూ కూడా శ్రీ బోయకొండ గంగమ్మ దేవాలయం దర్శనం చేయడానికి అందరూ ప్రయత్నం చేయండి. చాలా విశేషంగా పూజలు బాగా జరుగుతాయి. ఈ మధ్యకాలంలో ఇంకా చాలా గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిందని చెప్పారనమాట అండి. గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏర్పాట్లు చాలా చేశారు. వచ్చిన భక్తులకి ఏ రకంగా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా కూడా సౌకర్యకూలంగా చేస్తున్నారనమాట ఇక్కడ. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, ఇక్కడ మనకి సామాన్లు కావాలంటే కోళ్ళు మేకలు తెచ్చుకున్న వాళ్ళకి సామాన్లు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోకుండా కోళ్ళు మేకలు పట్టుకొచ్చుకొని ఇక్కడ అమ్మవారికి కోసుకొని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి వెళ్ళి అక్కడ షాప్స్ ఉంటాయన్నమాట అండి. సప్లైడ్ సామాన్లు అనేవి ఉంటాయి. మొత్తం మనకి ఏ సామాన్లు కావాలన్నా ఏ సైజులో కావాలన్నా రెంట్కి తీసుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే తినేసి సాయంత్రానికి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటంటే అండి, ఇక్కడ అమ్మవారి దేవాలయం దగ్గర ఎవరు ఉండరనమాట. సాయంత్రం ఈవినింగ్ అయ్యేసరికి అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కొండ దిగి వెళ్ళిపోతారనమాట. అక్కడ నిద్ర అనేది చేయరనమాట ఎవరు కూడా. ఓకే అండి, వీడియో ఏమనిపించిందో మీరు కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ మనం వెంటనే హార్స్లీ హిల్స్ కొండలో కలుద్దాం. జై హింద్.